ఎందాండ పయ్య డై నందాండ పయ్య డై ఎందాండ పయ్య డై నందాండ పయ్య డై.
వీడియో తీస్తాండవా?
అట్లే ఉంది, అట్లే ఉంది పల్లి, అట్లే ఉంది. మీరు
అంటే ఉండు
ఏం చేస్తాను చక్రి? వీడియోనా? వీడియోలో వీడియో.
ఇక్కడ వచ్చేస్తావు వెనకాల.
లైటింగ్ పెట్టుగా హండ్రెడ్ పర్సెంట్.
సరే, ఇంకా మీకు ఎలాంటి మార్పులు చేర్పులు కావాలి ఈ పార్కులో?
మార్పులు చేర్పులు ఏం అవసరం లేదు. కొద్దిగా ఎండ వాన వస్తే చూసే బాగుంటుంది,
నెక్స్ట్
బాయ్,
అంతే అండి.
ఇక్కడ ఇక్కడ ఫుడ్ అంతా ఎట్లా అరేంజ్
I'm bye.
ఫుడ్ ఎక్సలెంట్ అనమాట.
చేస్తున్నారు?
నాకు తెలిసి రెస్టారెంట్ కూడా అమారు ఉండదు ఫుడ్.
ఉందా? ఇది బాగుంటుంది, వేసుకో.
ఒకసారి మీరు ఫుడ్ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ రావాలి.
ఓకే.
రారా
మేము మా బావకు చెప్పినాము ఇక్కడ వస్తే బాగుంటుంది అనేసి.
మీ బావ ఎందుకు రాలేదంటారు?
ఆయన ఆయనకి ఏదో కాలు బెనికిందంట. వాళ్ళ భార్య అంటే వాళ్ళ భార్య ఆపేసింది.
అంటే నైన్
ఆయన వస్తా అన్నాడు, నిన్ను కాదు ఆడ వాళ్ళ భార్య ఆపేసింది.
బాయ్ బాయ్. ఈ డైలాగ్ ఆడ ఉన్నా సినిమాలో
ఆయన పాపం వస్తామన్నాడు. వాళ్ళ భార్య పాపం ఎందుకు వస్తావు నువ్వు, నేను పోతాను కదా, నీకేం పని పట్టలేదా, ఇంట్లో ఉండు అనేసి ఆపేసిందంట.
సరే, వాళ్ళ భార్య మీకు ఏమవుతుంది?
పాప నాకు దూరపు బంధువులు వరుస చెల్లెలు అవుతుంది అనమాట.
ఓ, ఈ మధ్య తెలిసిందా మీకు?
దూరపు బంధువులు వరుస చెల్లి అవుతుంది.
వరుసకి
సో
సరే, వరుస చెల్లెలు అవుతుంది. ఆ వరుస చెల్లెలైనా వాళ్ళ హస్బెండ్ రాలేదు.
ఆయన పాపం వంద వంద సార్లు అడుక్కున్నా, ఆయన ఎందుకు పాపం నసక్త అంటే అర్థమైంది, ఇంకా ఇంట్లో ఏదో ప్రాబ్లము, బయట పంపిస్తే ఇంకో రెండో కాలు గురించి వస్తుంది అనేసి. మళ్ళీ ఆయన వెనక్కి మళ్ళీ ఏడ దీనికి జాబ్ బా
లక్ష్మి కొంచెం చూసుకో లక్ష్మి, పాపం లక్ష్మి నేను అనలేదు లక్ష్మి, ఇవన్నీ ఇది కల్పించి చెప్తున్నాడు,
జాబ్ పాపము కల్పించి కాదు, it's fact అనమాట.
ప్యాక్
ఫ్యాక్ట్. సార్ మీది ఏ ఊరు సార్ మీది?
మాది ఈడేమ్మా పక్కన మన రాయచోటి నుంచి నూరు కిలోమీటర్లు అవతల వస్తే చిత్తూరు అనమాట.
మళ్ళీ
చిత్తూరా? ఓకే సార్, మీరు ఏం వర్క్ చేస్తుంటారు సార్?
నేను అందరితో ఇట్లా మాట్లాడుతూ ఉంటాను.
ఇలాగే మాట్లాడతారా?
ఇట్లాగే ఇంకా కొంచెం ఎక్కువ, కాకపోతే మీరు ఆడవాళ్ళు కాబట్టి మీరు కొంచెం తక్కువ మాట్లాడుతున్నారు.
మామూలుగా మగవాళ్ళు అయితే ఎలా మాట్లాడతారు?
అది వేరే రకం ఉంటుంది. అబ్బా అది మీరు భాష వినలేరు అనమాట.
ఏ అలా అట్లా అలాంటి భాష ఏది ఉంది అది ఒకసారి చెప్తారా?
అది అది కొంచెము మీరు చెవులు మూసుకోవాల్సి వస్తుంది.
అంటే బూతులా?
అంటే జస్ట్ అట్లాంటిదే.
జస్ట్ అట్లాంటిదేనా?
సరే, బాయ్ బాయ్.
ఓకే అండి. కాకపోతే నాకు ఒక చిన్న డౌట్, మీకు సిస్టర్ ఉన్నారా?
ఉన్నారండి, ఇద్దరు పుట్టినారు. ఒక ఆమె ఈస్ట్కి వెళ్ళిపోయింది, ఇంకో ఆమె నార్త్కి ఇట్లా వెళ్ళిపోయింది.
ఎప్పుడెప్పుడు వస్తారు?
అంటే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినాడు, వెళ్ళిపోయినట్టు అట్లా కాదు. ఒక ఆమె బెంగళూరుకి వెళ్ళిపోయింది, ఇంకో రాయచోటికి వెళ్ళిపోయింది. మధ్యలో నేను ఉండిపోయినా చిత్తూరులో అనమాట.
మరి మీరు మీరెందుకు మధ్యలో ఉండిపోయి ఇటు అటు వెళ్ళొచ్చు కదా?
అన్నట్టు ఎవరు ఈ పక్క చేయి లాగుతారు, ఆ పక్క చేయి ఎట్లా పోయేవాళ్ళు నేను నేను అందుకే ఇప్పుడు సౌత్కి వెళ్ళిపోతాను, ఈ పక్క నెల్లూరు సైడ్ వెళ్ళిపోతాను అనమాట.
నెల్లూరు సైడ్ వెళ్ళిపోతారా? ఈ మధ్య కాలంలో బాగా కనెక్ట్ అయిన సినిమా ఏంటి?
నాకు బాగా కనెక్ట్ అయిన సినిమా వచ్చి ఈ మధ్యకాలంలో వచ్చి మంగళవారం సినిమా.
మంగళవారం. చేతబడులు చేస్తారా ఏంటి?
అది మీకు చూస్తే కానీ అర్థం కదా, అంత అంత భయంకరంగా ట్విస్ట్లు అంటే అది మీకు సెట్ అవుతుంది రాయచోటి సైడ్ కాబట్టి. అంత మిమ్మల్ని
రాయచోటి అంటే రాయచోట్లోనే చేస్తారా? మరి చిత్తూరులో చేయరా చేతబడులు?
చిత్తూరులో చేయరు, నాకు తెలిసి చేయరు అనమాట.
ఎందుకు చేయరు?
అది మీకే తెలుసు చిత్తూరుకి రాయచోటికి ఎంత వ్యత్యాసం ఉండదు అనేసి.
ఓకే. చేతబళ్ళల్లో మీకు బాగా నచ్చిన చేతబడి ఏది?
చేత అది బొమ్మ ఎత్తుకుని సూదులు గుచ్చుతారు చూసినారా, అది మళ్ళీ కోడిగుడ్డుకి ఏదో బొమ్మ గీసి నడి రోడ్లు ఇసిరేస్తారు చూసినారా.
ఇంత క్లియర్గా ఎట్లా చెప్తున్నారు మీరు?
అందుకే కదా మంగళవారం సినిమా చూడమంటుంది.
అంటే చూసి నేర్చుకున్నారా?
నేర్చుకునేది కాదు, కొన్ని తెలుస్తూ ఉంటాయి అంతే.
ఓకే. మీకు చెల్లెలు ఉంది కదా, ఆ అమ్మాయి అప్పుడప్పుడు వస్తుంటుందా?
అప్పుడప్పుడు అంటే అడుక్కోవాలన్నమాట, కాళ్ళు పట్టుకుని పక్క ఒకటే అడుక్కుంటే ఏదో చుట్ట చూపు వచ్చి ఇట్లా ఇంట్లో ఇట్లా ఇట్లా మూతి చూపించేసి వెళ్ళిపోతుంది అనమాట.
ఆ అమ్మాయి ఎందుకు అంతలా నవ్వుతుంది?
ఆ పాపకి నిజాలు చెప్తే నవ్వులు వచ్చేస్తాయి అనమాట జనాలకి.
ఎందుకో ఎందుకో నవ్వులో అదిగో చూడు ఎట్ట నవ్వుతుంది చూడు అమ్మాయి. ఓకే. ఇంకా ఫైనల్గా మా యూట్యూబ్ ఫ్యామిలీకి మీరు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు?
దయచేసి మీరు ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఒక స్టెప్ తీసుకోబాకండి. ఎందుకంటే వాళ్ళు చెప్పినట్లు వింటే మీకు రెండు కాళ్ళు ఉండవు, ఫుడ్ ఉండదు, చేతులు ఏం చేస్తారో తెలియదు. నేను చెప్పేది ఆ విషయం ఒకటే. అన్నీ బాగున్నాయి ఇప్పుడు పంపిస్తారు, మళ్ళీ ఇంటికి వచ్చే లోపల ఏదో ఏదో కొంపలు మునిగిపోయి మరి ఇంట్లో బెడ్లో ఇట్లా పనుకో అంటారు అనమాట నెమ్మదిగా.
ఎందుకు అలాగా?
అది చెప్పరు, అది ఉండదు, అది అర్థం చేసుకోవాలి మనం.
అంటే మీరు ఏమైనా ఫేస్ చేస్తున్నారా ఇంట్లో ఇలాంటి సీన్స్?
కానీ ఇట్లాంటి ఫేస్ చేయను, కాకపోతే జరిగే సిచ్యువేషన్ అట్లా ఉంటాయి అన్నమాట.
బాగా అనుభవించి, బాగా ఎక్స్పీరియన్స్ చేసి, బాగా చూసినట్టు దగ్గరుండి.
అంటే నాకు మా బావ ఫోన్ చేసి చెప్తా అంటాడు ఇప్పుడప్పుడు అట్లా
మీ బావ? ఓకే. ఏమని చెప్తుంటారు? కట్ చేయి కట్ చేయి.
బాధలు చెప్పుకుంటా అంటాడు. సో అందుకనేసి
ఓకే. ఫైనల్గా అయితే కొంచెం ఆడవాళ్ళతో జాగ్రత్త ఇంట్లో.
అంటే జాగ్రత్త అంటే వాళ్ళు ఏం చేయరు, కాకపోతే వాళ్ళని దాటి నువ్వు ఒక స్టెప్ వేసినావంటే నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చినాక వంద అడుగులు వెనకాలకి వేయాల్సి వస్తుంది.
మాకు తెలిసి ఏదో జరిగింది ఇంట్లో మీకు.
మాకు తెలి అది మా రకంగా మాకు రాదన్నమాట. మాకేం కావాలి, నేను కావాలనుకుంటే పోతా, లేకపోతే లేదు.
సరే, మగజాతి ఆనిముత్యమైన మీరు,
కాకపోతే కొన్ని సిచ్యువేషన్ ఆనిముత్యాలు ఎంత వద్దు, మామూలు ముత్యమే చెప్పండి.
సరే సరే మీరు ఏం మెసేజ్ సరే అబ్బాయిలకి ఇచ్చారు, అమ్మాయిలకి ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు?
అమ్మాయిలకి ఇచ్చేంత మెసేజ్ నేను ఏం చే నా దగ్గర అంత లేదనమాట. ఏది మెసేజ్ ఇచ్చేయాలని చూస్తే అంతే మళ్ళా. అంటే నువ్వు అంత ఇదా అంటే మేము అంత తక్కువ అంటే నువ్వు అంత పెద్దోడా, మాకు ఇచ్చేంత మెసేజ్ అంత పెద్దోడా అనే మాటలు వస్తాయి. ఎందుకమ్మా చెప్పండి అంతే.
అంతే అంటారా? ఆడవాళ్ళకైతే ఈ మెసేజ్ ఇస్తా ఉన్నారు. ఓకే. మీకు ఆడవాళ్ళంటే భయమా?
భయం అని కాదు,
మీ భార్య ఎక్కడ వస్తుంది?
అవును
ఎలా కంట్రోల్లో పెడతారు మీ భార్యని?
హై హై దా అనే మాట అంటే నేను అన్ను, ఏదో జస్ట్ మా మా మాటలు మాకుంటే మేము మాట్లాడుకుంటాం అంతే.
ఓకే ఓకే. మీరైతే మీ భార్యని అలా కంట్రోల్లో పెడతారు.
ఏం బర్రెలు తోలుకుంటున్నావా?
ఇదో వాళ్ళ భార్య అయితే వచ్చారు, నాకు వదిన వరుస అవుతుంది, నాకు ఈయన సొంత అన్న
హాయ్.
దూర చుట్టం ఈ పాప నాకు దూరపు వరుస, ఈ వరుసకు చెల్లెలు అవుతుంది అనమాట.
వరుస. సొంతం చెల్లెలా బాడిగా?
బాడీకి లేదు, సొంతం చెల్లెలే అంతే.
సొంతం చెల్లి బాడికి మిగిలిపోయి అయితే.
మీ మీ మిమ్మల్ని మీ భర్తని ఎలా కంట్రోల్లో పెట్టుకుంటున్నారు మీరు?
మేమేం ఒకరికొకరు కంట్రోల్లో ఉంటాం. మా అదే మాకు.
అలా చెప్పలేదా ఇక్కడ?
ఆ?
మీకు వీడియో రిలీజ్ అయిన తర్వాత చూపిస్తా.
పర్లేదు, ఏం లేదు.
నేనేం చెప్పలేదే.
తను తనైనా చెప్తే నేను వింటా, నేనైనా చెప్తే తను వింటాడు, హ్యాపీగా ఉంటాం.
విన్నారా మీ వైఫ్ ఏం చెప్తున్నారో?
అంతే, ఒక్కొక్కరి అభిప్రాయాలు అట్లా కలుస్తాయంటే అంత వాటి చెప్పినట్లు చేసుకొని పోతా అంటే ఏ రామాయణం ఉండదు.
ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతుందంటారా లేదా?
అయితే నాకేం ఒరిగేదిలే, కాకపోతే నాకేం ఒరిగేదిలే, వైరల్ అయితే నాకేం వస్తుంది చెప్పు.
సరే, ఆమె ముందు ఒక మాట వెనక ఒక మాట మాట్లాడుతున్నారు మీరు.
అంటే అంటే ఎట్లా ఇట్లా ముందర ఓ మాట వెనకాల ఓ మాట మాట్లాడాలా?
నేను ఇందాక అదే కదా మాట్లాడినారు.
ఏమనే
ఆమె లేనప్పుడు మాత్రం భార్యని ఎలా ఒక స్టెప్ తీసుకోకూడదు అని, ఇంట్లో ఎలా ఉండాలి, హస్బెండ్ల పరిస్థితులు ఎలా ఉంటాయి.
చెప్పాను కదా, పరిస్థితులు ఎట్లా ఫేస్ అంటే అది ఎట్లా వస్తాయంటే నల్ల నల్ల ఎర్రగా ఉండే సూర్యుడు నల్లబడతారు చూసినావా, సైలెంట్గా ఉండే కంపెనీ ఎట్లా అయిపోతుందంటే ఏమన్నా ఒక చిన్న మాట వచ్చిందనుకో అట్లా కమ్ముకుంటాయి అనమాట స్టెప్ బై స్టెప్.
మీ భార్య మిమ్మల్ని ఎప్పుడైనా టార్చర్ పెట్టారా? ఏంటి భార్యతోనా?
భార్యతోనే కాదు ప్రతి ఒక్క విషయాలు. ఇప్పుడు బాడీలో ఏదైనా ఒక పార్ట్ చెడిపోయి బాడీ సహకరించలేదంటే స్టెప్ బై స్టెప్ ఇంకో పార్ట్ చెడిపోతా వస్తాయి చూసినావా అట్లా.
ఓకే, మీకు చాలా జీవితంలో అనుభవాలు చూసినట్టున్నారు.
ఏదో చూసినమ్మా
బాగా నచ్చిన అనుభవం ఏంటి?
అంటే చాలా ఉన్నాయి. అది ఇప్పుడు.